హలో అందరికీ, ఈరోజు మన కిచెన్లోన హెల్దీ అయిన టేస్టీ అయిన క్యారెట్ స్వీట్ అండి. చాలా బాగుంటుంది ఈ స్వీట్ అనేది. మనకి కిచెన్లోని వేస్ట్గా ఉండిపోతాయి కదండి క్యారెట్లు. చాలామందికి క్యారెట్ కూడా తినాలనిపించదు. ఇలా తినాలనిపించలేనప్పుడు ఇలాంటి స్వీట్ చేసుకుని తినండి, చాలా బాగుంటుందండి ఈ బర్ఫీ అనేది. మరి ఎలా చేస్తుంది అనేది ఈ వీడియోలో చూద్దామా. ఈ వీడియో చూసే ముందు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్గానే ఇలాగ 5 క్యారెట్లు తీసుకెళ్ళండి. ప్యూర్గా రెడ్గా ఉన్నాయండి, చాలా బాగున్నాయి ఫ్రెష్గా. ఈ క్యారెట్లు మనం బాగా వాష్ చేసుకొని గీసుకొని కట్ చేసుకోవాలండి. చూడండి, ఇలా కట్ చేసుకోవాలి. నేనైతే ఇలా రౌండ్గా కట్ చేసుకోను. మీకు నచ్చినట్లు కావాలంటే మీరు ఎలాగైనా కట్ చేసుకోవచ్చు. నేను వాష్ చేసే కట్ చేసుకోనండి. ఇలా ఒక గిన్నెలోన వాటర్ వేసుకోవాలి. ఈ వాటర్లోన వేసుకోవాలండి క్యారెట్ ముక్కలు. ఇది ఉడికించుకోవాలండి. చాలా మెత్తగా అయినంత వరకు బాగా ఉడికించుకోవాలి ఇవి. ఇప్పుడు మనం స్టవ్లో పెట్టి ఉడికించుకోవాలండి. చూడండి, ఇది సగం ఉడుకుతుంది కదండి, చాలా బాగా. ఇలా స్పూన్తో కలుపుకున్నానండి. మనం ఉడికిందో లేదో మనం ఇలా కలుపుకుంటూ చూసుకోవాలి. ఇది కొంచెం దగ్గర పడింది చూడండి. ఇప్పుడు మనం మళ్ళీ ఇది ముక్క అనేది ఉడికిందో లేదో స్పూన్తో ఇలాగా గిచ్చి చూసానండి. చూడండి, ఇది ఇలా తింటున్న వెంటనే ముక్క అనేది వచ్చేసింది, చాలా బాగా ఉడికింది. ఇందులో వాటర్ కొంచెమే ఉన్నాయి కదండి. మనం ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి వీటిని. ఇది బాగా చల్లైనంత వరకు మనం పక్కన పెట్టుకోవాలండి వీటిని. చూడండి, ఇది చల్లారాలండి. ఇది బాగా చల్లారింది కదా. ఇప్పుడు మనము ఈ కొంచెం వాటర్ ఉన్నాయి కదా, ఈ వాటర్తో మనం కొంచెం వాటర్ వేసుకొని మిక్సీ అనేది పట్టుకోవాలండి ఇలాగా. ఇందులోనికి మనము 1 కప్పు షుగర్ అండి. ఇదండి 1 కప్పు. మీకు స్వీట్ ఎక్కువ కావాలంటే ఎక్కువైనా వేసుకోవచ్చు. నేనైతే 1 కప్పు షుగర్ అనేది ఇలా వేసుకున్నాను. అరకప్పు కార్న్ఫ్లవర్ వేసుకోవాలండి. ఇలా వేసుకుని మెత్తగా మనకి ఎంత వీలైతే అంత మెత్తగా మనం మిక్సీ అనేది పట్టుకోవాలండి. అందులో కొంచెం వాటర్ వేసుకోండి. అందులో నాకు కొంచెం వాటర్ మిగిలిపోయి, మనం ఉడికించినప్పుడు వాటర్ మిగులుతాయండి. నాకు కొంచెమే మిగిలాయి, అందుకని ఆ వాటర్ కొంచెం కలిపాను. చూడండి, అంత మెత్తగా ఇలాగా ఇంత మెత్తగా అనేది రావాలండి చూపించిన విధంగా. ఇప్పుడు మనం పెనం పెట్టుకొని ఆ పెనంలోన ఇప్పుడు మనం ఆ క్యారెట్ మిశ్రమాన్ని అందులో వేసుకోవాలి. ఇందులోనే ఆయిల్ కానీ నెయ్యి కానీ ఏటి అవసరం లేదండి. ఓన్గా ఇది ఆటోమేటిక్గా అదే అవుతుందండి. మనము కార్న్ఫ్లవర్ వేసాం కదండి, అవసరం లేదు ఇందులోన.
టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందండి. చిన్న పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈ క్యారెట్ బర్ఫీ స్వీట్ అనేది చాలా బాగుంటుంది టేస్టీగా. ఇలా మనం కలుపుకోవాలండి. సైడ్లకున్న అంచుల్ని మనము సైడ్కి ఇలా తీసుకొని కలుపుకుంటూ ఉండాలండి. దగ్గర పడినంత వరకు ఇలా కలుపుకోవాలి. మీడియంలో ఉంచుకొని, మీడియం లేదా ఆయిల్లో ఉంచుకొని కొంచెం దగ్గర పడుతుంది కదండి. ఈ టైంలో మనం యాలకుల పౌడర్ వేసుకోవాలి. మీకు యాలకుల పౌడర్ వేసుకోవాలనిపించకపోతే వెనిలా ఎసెన్స్ అయినా వేసుకోవచ్చు. నేను వెనిలా ఎసెన్స్ బదులుగా యాలకుల పౌడర్ వేసుకోనండి. ఇలాగైతే చాలా బాగుంటుంది. మీకు అలా కావాలంటే అలా కూడా ఇలా వేసుకోవచ్చు. ఇది కొంచెం దగ్గరైనంత వరకు కలుపుకోవాలండి. మీకు ఇందులోకి మీకు డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ బాదం పప్పు వేసుకోను. మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అనేది ఇలా వేసుకోవాలి. వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేవచ్చు అండి. నేను ఇలా వేసుకొని మొత్తం దగ్గర పడినట్టు కలుపుకోవాలి. చూడండి, చాలా బాగా దగ్గర పడింది కదా. ఇప్పుడు అనేది మనం స్టవ్ అనేది ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. చల్లారించాలి కదండి ఇది బాగా. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇది బాగా చల్లారిన తర్వాత మనము ఎలా చేయాలనేది చూపిస్తాను చూడండి. ఇది బాగా చల్లారింది కదా. ఇప్పుడు మనం చేతికి నెయ్యి అనేది అప్లై చేసుకుంటూ వాటిని మనం చిన్న చిన్న ముద్దలుగా తీసుకోవాలండి, రౌండ్గా. మనకి సైజు కావాలంటే చిన్న కప్పులో ఏదో పెట్టుకొని ఒకే సైజులో కావాలంటే ఒకే సైజులో చేసుకోవచ్చు. నేనైతే చేయితోనే ఒకే సైజులో తీసుకోను. ఇలాగైతే మనము కొబ్బరి పొడి అండి, కొబ్బరి పౌడర్, ఇది సూపర్ మార్కెట్లో దొరుకుతుంది. ఈ పౌడర్ని ఇలా మనం అప్లై చేసుకుంటూ పక్కన పెట్టుకోవాలండి ఒక ప్లేట్లోన. చూడండి ఇలాగ వచ్చాయి, చాలా బాగుంటాయండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చిన్నపిల్లలకి అయితే చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుని చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ అందరికీ.